ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల పట్టణంలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ వేణుగోపాలరావు జెండా వందనం చేసి గణతంత్ర వేడుకలు నిర్వహించారు. స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ అంకమరావు తమ సిబ్బందితో జెండా వందనం నిర్వహించారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ గుమ్మ పద్మజ ఎంపీడీఓ జెండా ఆవిష్కరణ చేసి జెండా వందనం చేశారు. ఈ క్రమంలో ఎంపీడీఓ నాసర్ మాట్లాడుతూ మన భారతదేశానికి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిందని, భారతదేశ జీవితాన్ని నిష్పక్షపాతంగా భారతదేశ జీవితాన్ని గణతంత్ర దినోత్సవంగా ధృవీకరించబడిన రోజు అని, ఎంతో మంది యోధుల త్యాగ ఫలితమే గణతంత్ర దినోత్సవం అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ నాసర్రెడ్డి, మేజర్ పంచాయతీ సర్పంచ్ చిత్తూరు హారిక, మండల పరిషత్ అధ్యక్షురాలు గుమ్మా పద్మజ, ఎంఈఓ మస్తాన్ నాయక్, ఉపాధ్యాయులు మందగిరి వర్ధన్, చింతగుంట్ల శామ్యూల్ జాన్, పెద్ద దోర్నాల సబ్ ఇన్స్పెక్టర్ అంకమ్మ రావు తదితరులు తమ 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 కార్యాలయాల్లో గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు.
జాతీయ గీతంతో మనం ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. అందరూ నిలబడవలసిందిగా కోరుతున్నాం. అటెన్షన్, స్టాండ్, అటెన్షన్, జాతీయ గీతం. కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
అలాగే ఎండిఓ నాథరెడ్డి గారిని.
మనం జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరు నా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. అలాగే దీనికి ప్రధాన గల కారణం, మనం రెండు వందల సంవత్సరాల క్రితం రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారికి అన్యాయాలకు ఆగడాలకి విముక్తి కలిగి మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకి స్వాతంత్రం రావడం జరిగింది. అయినప్పటికీ మనకు మన నిర్ణయాలు మనం తీసుకునే వాళ్ళం కాదు, మనకంటూ ఒక స్వేచ్ఛ ఉండేది కాదు. బ్రిటిష్ వాళ్ళు ఎలా చెప్తే అలా చేసేవాళ్ళు. కానీ మన అందరిలో మార్పు రావడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనలో మంచి స్వతంత్ర, స్వేచ్ఛ, సమానత్వం వంటి ఆలోచనలు తీసుకురావడానికి పంతొమ్మిది వందల యాభైన పంతొమ్మిది వందల యాభైన భారత రాజ్యాంగం రచించి, ప్రపంచంలో కల్లా అతిపెద్ద భారత రాజ్యాంగం రచించి మనకంటూ ఒక స్వేచ్ఛ, స్వతంత్రం, సమానత్వం ఇటువంటివన్నీ అందులో భద్రపరిచి మనకి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున లిఖిత పూర్వకంగా ప్రపంచంలో కల్లా అతిపెద్ద
పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నా నమస్కారం. అలానే డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి మనము ఈరోజు ఇక్కడ ఇంత ఘనంగా ఈ వేడుకలు నిర్వహించుకుంటున్నామంటే అది అంతా కూడా మన శ్రమ కాదు, మనకు మన పూర్వీకులు అందించిన ఫలాలనే మనం ఈరోజు అనుభవిస్తున్నాం. మరి అలాంటి ఫలాలను మనం ఈరోజు మనం అనుభవిస్తున్నాం కాబట్టి మనం భవిష్యత్ తరాలకు కూడా ఇలాంటి ఫలాలను వాళ్ళకు కూడా అందించడానికి మన వంతు పాత్ర కూడా పోషించాలనేది నేను కోరుకుంటా ఉన్నా. అయితే ఇప్పుడున్న కాలంలో ప్రపంచవ్యాప్తంగా కూడా సాంకేతికంగా ఎంతో అభివృద్ధి చెందున్నాం. అయితే ఎంత అభివృద్ధి చెందినప్పటికీ మనం ఈ ఈ స్థానంలోకి రావడానికి మనం ఎక్కడైతే ప్రస్థానం ప్రారంభించినామో అటువంటి మూలాలను మరిచిపోకుండా మనందరం కూడా మూలాలను గుర్తుపెట్టుకొని మనము కష్టపడి మన దేశానికి అభివృద్ధికి పాటుపడుతూ మనము భవిష్యత్ తరాలకు కూడా ఈ వారసత్వాన్ని అందించాలని కూడా కోరుకుంటా ఉన్నా. మరి ఉదాహరణకు చూస్తే మనము